ఈ చేతిని నన్ను ఎప్పటికీ వదలొద్దు అంటూ సమంతని ఎంతో బ్యూటిఫుల్గా ప్రపోజ్ చేస్తూ వచ్చేసిన రాజ్కి సంబంధించిన విశేషాలని షేర్ చేసుకుంటూ వచ్చేసిన మన Samantha. ఇప్పటికే శుభంలో ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తూ వచ్చేసిన Samantha ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో ఆ టీం మెంబర్స్లో ఒకరైన వారందరితో కూడా మంచిగా ఫొటోస్ దిగుతూ షేర్ చేసుకుంది. ఇక డైరెక్టర్ రాజ్తో కూడా మొత్తానికి తన రిలేషన్షిప్ అఫీషియల్ చేస్తూ ఎంగేజ్మెంట్ తర్వాత తన బ్యూటిఫుల్ మూమెంట్స్ని అభిమానులతో పంచుకుంది. అయితే ప్రొడ్యూసర్గా రాజ్ ఎంతో దర్శకత్వాలు వహించిన సినిమాలు ఎన్నెన్నో సక్సెస్లు ఉన్నాయి. అటువంటి రాజ్ సమంతకి ఈ శుభం సినిమాలో ఎంతగానో ప్రొడ్యూసర్గా వర్క్ చేసేందుకు ఉపయోగపడ్డాడు. అలానే ఎంతగానో ప్రోత్సహిస్తూ వచ్చాడు. ఇక నాగ చైతన్యని పెళ్లి చేసుకున్నాక Samantha ఎన్నో విమర్శలు, తిట్లు, ట్రోలింగ్స్లు నిలుస్తూనే కనిపించింది. కానీ ఏ రోజు కూడా ఏమైనా నేర్చుకుందా అంటే Chaitanya వల్ల ఏ ఉపయోగం లేదు. ఇప్పుడు వాటికి మించిన అనుభూతి రాజ్ దగ్గర నుండి దొరకడంతో తను చాలా ఎమోషనల్ అవుతూ ఉంది. అలానే వీరిద్దరూ కలిసి ఉన్న ఒక రొమాంటిక్ పిక్ని కూడా మొత్తానికి షేర్ చేసుకుంటూ వీరిద్దరూ రిలేషన్ని అఫీషియల్ చేస్తూ ఇతనే నా వాడు అంటూ బ్యూటిఫుల్ పోస్ట్ని షేర్ చేసుకుంది.